Hi friends, welcome back to my channel. ఈరోజు మిద్దె తోటలో అయితే కొన్ని కూరగాయలు అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇది బెండకాయ. 2 డేస్ బ్యాక్ ఆల్రెడీ హార్వెస్ట్ చేశాను. అప్పుడు చిన్నగా ఉంది అన్నమాట ఇవి. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది గోరు చిక్కుడు విత్తనం వచ్చింది అనేసి ఇలానే వదిలేసాను. సీడ్స్ మనం మళ్ళీ మొక్కలు అయితే పెంచుకోవచ్చు కదా. ఇవి ఎండిపోయాక ఆ సీడ్స్తో మొక్కలు అయితే పెంచుకోవచ్చు. చూడండి, గోరు చిక్కుడు కూడా ఇవి కూడా 2 డేస్ బ్యాక్ హార్వెస్ట్ చేశాను. ఒకేసారి అయితే కాపు రావట్లేదు కదా, అన్నీ ఒకేసారి అయితే ఫుల్గా పెరగవు కదండి. ఒకసారి చిన్నగా, ఒకసారి హార్వెస్ట్ కొన్ని రెడీ అయిపోతాయి. అంతకుముందు తెంపినవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇవి తెంపినవి కూడా స్టోర్ చేసేసుకొని మనం ఒకేసారి అయితే కర్రీ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఒక మిర్చి అయితే కాసిందండి, పూత కూడా బాగా వచ్చింది. ఇంకా ఇక్కడ మిర్చి కూడా హార్వెస్ట్ అయితే చేస్తాను. చాలా వరకు గోరుచిక్కుడు మొక్కలు ఉన్నాయండి, బాగానే వస్తున్నాయి గోరుచిక్కుడు కూడా. చూడండి, ఇక్కడ గోరుచిక్కుడు, ఇది వచ్చేసి బొబ్బరి కాయ అన్నమాట. ఫ్రెంచ్ బీర్నీస్ అంటారు, బొబ్బరికాయ కూడా అంటారు కదా, లాంగ్ బీర్నీస్ అని. ఇవి కూడా వచ్చాయి చూడండి. ఇంకా వీటిని కూడా అయితే తెంపేస్తున్నాను. బెండకాయలు అయితే ఇంకా ఇవి చిన్న చిన్నగా ఉంటున్నాయి, 2 డేస్ కాగానే పెద్దగా అవుతున్నాయి. ఇంకా ముందు కూడా తెంపాను కదా, అవి ఇవి కలిసి ఒకేసారి అయితే కర్రీ అయితే చేస్తాను. చూడండి, బాగానే వచ్చాయి. ఇందులో సీడ్స్ ఉన్నాయి, ఇంకా గింజలుగా పెద్దగా ఉన్నాయనేసి అవి విత్తనానికి అయితే అలానే పెట్టేశాను బెండ గింజలు. ఇది కొంచెం బాగానే ఉందని ఇదైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా అలా విత్తనానికి పెట్టేసుకుంటే మనము మన గార్డెన్ నుంచే మనము విత్తనాలు సేకరించుకోవచ్చు అనమాట. ఇవి కూడా ఇక్కడ వచ్చాయి, ఇంకా ఇవి కూడా తెంపుతున్నాను. ఒకటి కొంచెం పెద్దగా ఉండే, అది కూడా అలానే ఉంచేసాను అనమాట, విత్తనానికి ఉంచేసాను ఇది కూడా. ఇవి కూడా ఇంకా చిన్న చిన్నగా లేతగా ఉన్నాయి కొన్ని, అవి ఇంకా అలానే ఉంచేసాను. చూడండి, ఈ చెట్టు కూడా బాగానే వచ్చిందండి గోరుచిక్కుడు. ఇలా 2 డేస్కి అయితే ఒకసారి హార్వెస్ట్ అయితే చేస్తున్నాను బెండకాయ, గోరుచిక్కుడు ఇలా. ఇంకా పైన ఒక దొండకాయ కూడా వచ్చిందండి.
కానీ ఎండాకాలంలో కూడా ఇలా హార్వెస్ట్ అయితే బాగానే వస్తున్నాయండి. మనము ఎండాకాలంలో మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే మనకైతే ఫ్రెష్గా ఉంటాయండి, గ్రీన్గా మంచి హార్వెస్ట్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా చూడండి, గంగవెల్లి కూర అయితే నేను సీడ్స్ వేయలేదు. ఇంకా ఇవి ఒక్కొక్క టబ్బులో అయితే ఇలా మంచిగా అయితే కాస్తున్నాయండి. ఇంకా ఎండాకాలంలో అయితే బాగా అయితే వస్తాయి గంగవెల్లి కూర. గంగవెల్లి కూర, గంగవాలి కూర అంటారు కదా, అది ప్రతి ఒక్క టబ్బులో అయితే ఉందండి ఇది గంగవాలి కూర. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఏదైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ అయితే ఫస్ట్గా వస్తుందన్నమాట. చాలా టిప్స్ అయితే ఉన్నాయండి నా వీడియోలో. ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే ఎలా మొక్కలు పెరుగుతాయి అన్నీ అయితే నా ఛానల్లో ఉన్నాయి. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఆకుకూర ఇదైతే చాలా వరకు అయితే వచ్చింది, బాగానే వచ్చింది. నేను ఇంకా ప్లేట్ అయితే చిన్నది తీసుకొచ్చాను. ఇంకా దాంట్లో అయితే ఫుల్గా అయితే ఈ గంగవాలి కూర అయితే ఫుల్గా వచ్చిందనమాట. నేను మొత్తం వేళ్ళతో తెంపట్లేదు, ఇలా కట్ చేస్తున్న కొద్దీ మళ్ళీ మళ్ళీ వస్తుందన్నమాట. అందుకే నేను వేళ్ళతో తెంపకుండా ఇలా కట్ చేస్తూ ఉన్నాను. చూడండి, ఇది ఆయిల్ టిన్స్ అనమాట. నేను ఫస్ట్ గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు ఇలాంటి టిన్లోనే నేను గార్డెనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇలా మంచి షేప్లో అయితే కట్ చేసుకున్నాను అనమాట. అది జిరాఫీ షేప్లో కట్ చేసుకొని అందులో ఆకుకూరలు అయితే నేను స్టార్ట్ చేశాను మొక్కలు పెట్టుకోవడం. అలా నేను ఇలా కొన్ని కొన్ని పెట్టుకుంటూ ఇంకా చాలా ఇంట్రెస్ట్ వచ్చి ఇలా గ్రో బ్యాగ్స్లో అయితే పెట్టుకున్నాను నేను. మీరు కూడా ఫస్ట్ గార్డెనింగ్ స్టార్ట్ చేయాలంటే ఇలా చిన్న చిన్న మన వేస్ట్ డబ్బాలతో అయితే స్టార్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఇష్టంగా ఉంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మనం ఏమైనా గ్రో బ్యాగ్స్ కానీ పాట్స్ కానీ ఇలా కొనుక్కొని అందులో అయితే మనము పెంచుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ పిట్టలు ఎంత బాగా అరుస్తున్నాయో.
ఈవినింగ్ కదండి హార్వెస్ట్ చేస్తున్నాను. మంచిగా అయితే సౌండ్ అయితే వస్తున్నాయి. ఇలా ఇక్కడ పిల్లర్ పైన వాలుతూ ఉంటాయి అన్నమాట పిట్టలు, మంచిగా సౌండ్ చేస్తూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు సమ్మర్లో వాటికి వాటర్ కంపల్సరీ అవసరం ఉంటుంది. ఈ సమ్మర్లో ఇంకా వాటర్ వాటికి దొరకవు కాబట్టి మనం ఇలా టెర్రస్ పైన కానీ ఎక్కడన్నా వాటర్ అయితే వేసేసి గింజలు కూడా వేస్తే అవి తింటాయి కదా. ఇది కింద వచ్చి గార్డెన్లో అనమాట. దొండ చెట్లకైతే చాలా వరకు అయితే దొండకాయలు కాసాయి. చూడండి, ఆకుల మధ్యలో కూడా ఉన్నాయి పైన. ఇంకా మేము ఇక్కడ పందిరి అయితే మంచిగా వేసామన్నమాట. ఈ తీగ అయితే మొత్తం ఇట్లా పందిరిని మొత్తం ఇలా పందిరి పైన ఉంది చూడండి. ఇలా ఉన్నప్పుడు ఇంకా మనము తెంపడానికి అయితే చాలా కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే చుట్టూ ఆకులు ఉంటాయి, ఆకుల మధ్యలో ఇలా దొండకాయలు ఉంటాయి కదా. ఇక వాటిని మనం వెతుక్కుంటూ వెతుక్కుంటూ అయితే తెంపాల్సి వస్తుంది. నేను ఇక్కడే ఇక్కడే చూస్తున్నాను, కొన్ని కనబడుతున్నాయి, కొన్ని అయితే కనిపించట్లేదు. ఇంకా 2-3 చిన్న చిన్న పిందెలుగా ఉన్నాయి, వాటిని అయితే అలా వదిలేసాను అనమాట. కానీ చాలా బాగా అయితే వచ్చాయండి దొండకాయలు కింద. చూడండి, ఆకుల మధ్యలో ఉంటున్నాయి ఇవి. ఇక్కడ ఇందాక ఇక్కడే తెంపాను, అది కనిపించలే, మళ్ళీ అక్కడే వెళ్ళి మళ్ళీ తెంపాల్సి వస్తుంది. కానీ దొండకాయ చెట్టు ఉంటే మాత్రం కంపల్సరీ మనకి ఇంకా ఇంట్లో కూరగాయలు ఉన్నట్టే. కానీ ప్రతిసారి దొండకాయ తినాలన్నా మనకు కూడా విసుగ్గానే ఉంటుంది. కానీ ఇంకా 2-3 వెరైటీస్ అయితే చేసుకోవచ్చు దొండకాయతోటి. ఒకసారి పప్పులో, ఒకసారి కర్రీ, ఒకసారి ఫ్రై ఇలా చేసుకోవచ్చు. కానీ ఊరికే దొండకాయ మనం తినలేము కదండి. ఇంకా ఇలా ఎక్కువ వచ్చినప్పుడు పక్క వాళ్ళకి ఇస్తూ ఉండాలి. కరివేపాకు చెట్టు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. కానీ ఇక్కడ నించుంటే మాత్రం స్మెల్ అయితే చాలా వరకు అయితే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా అది తెంపి మనం కర్రీలో వేస్తే ఇంకెంత టేస్ట్ వస్తుంది. చెట్టు పక్కనే ఉంటే ఇంత మంచి స్మెల్ వస్తుందన్నమాట. చూడండి, ఇంకా అదే వెతుకుతూ ఉన్నాను. ఇక్కడే చూశాను, అది కనిపించలేదు. ఇంకా మళ్ళీ అదే చూసి తెంపాల్సి వస్తుంది.
చూడండి, ఆ సందులో లోపల ఆకుల మధ్యలో ఉంది. ఇంకా నెక్స్ట్ టైం నుంచి అయితే ఇంకా మనకి అందదనమాట. ఫుల్గా షెడ్ మొత్తం ఇలా అయిపోతుంది కదా, పందిరి వేసాం కదా, దానిపైన మొత్తం కవర్ అయిపోతే ఇంకా మనము ఒక చిన్న స్టూల్ వేసుకొని ఇంకా అప్పుడు తెంపాల్సి వస్తుంది. ఇది ఎందుకంటే నా అంత హైట్ ఉంది కాబట్టి ఇంకా మనము పైకి ఇలా చెయ్యి పెట్టి తెంపాల్సి వస్తుంది. ఇక్కడ ఒక మిరపకాయ చెట్టుకైతే ఒక పచ్చిమిర్చి అయితే వచ్చిందండి. కింద ఒకటి పైన ఒకటి వచ్చిందనమాట. చూడండి, ఇది గోరుచిక్కుడు, కానీ ఒక్కసారి కూడా పూత రాలేదు. కానీ నా అంత హైట్ అయితే ఉందండి చూడండి, కానీ పూత అయితే అస్సలు రాలేదు. ఇక్కడ ఇంకా 2-3 టమాటాలు అయితే వచ్చాయి. ఇంకా కొన్ని ఏమో మక్కలేదు. ఇంకా ఈ రెండు అయితే మక్కినాయి, ఇవి అయితే తెంపేస్తున్నాను. ఇంకా ఇక్కడ పుదీనా, పాలకూర, చుక్కకూర అయితే ఉండే అనమాట. ఇంకా అది మా పెద్దమ్మ వచ్చినప్పుడు నేను తెంపి ఇచ్చేసాను. ఇంకా అప్పుడు నేను వీడియో అయితే తీయలేదు. ఇంకా సడన్గా వాళ్ళు వచ్చేసి ఇంకా వెళ్ళిపోతున్నప్పుడు అప్పటికి ఇంకా ఆకుకూరలన్నీ మంచిగా గ్రోత్ అయ్యాయి. ఇంకా పెద్దమ్మకి అయితే తెంపిచ్చేసాను అనమాట. ఇది క్యారెట్ ఇంకా చాలా వరకు పెద్దగా అయింది కదా, కాయ వచ్చిండొచ్చు, క్యారెట్ వచ్చిండొచ్చు అనేసి తెంపితే అది అస్సలు రాలేదు, చిన్నగా ఉంది. ఇంకా దాని చుట్టూ అయితే చీమలు చాలా ఉన్నాయి. ఈ రెండు తెంపేసరికి ఫుల్ చీమలు అయితే నా కాలికి చేతులకైతే ఫుల్ పట్టేశాయి. ఇంకా దెబ్బ దెబ్బ ఇంకా చెట్టును అక్కడ పడేసి ఇంకా నేను వచ్చేసాను అనమాట. ఇంకా కాయలు అయితే అవ్వలేదు, క్యారెట్ అవ్వలేదు. ఒక చిన్న క్యారెట్ అయితే వచ్చేసింది, అదొక్కటి తీసుకున్నాను. చూడండి, దొండకాయలు అయితే నిన్న వచ్చేసాయండి. ఇదే అండి ఈరోజు టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్, మిద్దె తోటలో హార్వెస్ట్. చూడండి ఎంత బాగుంది కదా సన్. దొండకాయలతో ఇలా డెకరేషన్ చేసి అయితే పెట్టాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదే అండి హార్వెస్ట్. ఇలా 2 డేస్ అయితే ఇంకా మళ్ళీ హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ ఒకేసారి అన్నీ వండేసుకోవచ్చు అనమాట. చూడండి స్మైలీ సన్ ఎంత బాగుందో కదా. Bye friends.